ఘనంగా సూర్యపత్రిక సూర్య ప్రకాష్ రావు జన్మదిన వేడుకలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో విశేష ప్రజాదరణ పొందిన సూర్య తెలుగు దినపత్రిక చైర్మన్ నూకారపు సూర్య ప్రకాష్ రావు జన్మదిన వేడుకలు బుధవారం పెద్దపల్లి పట్టణంలోని స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రంలో పెద్దపల్లి జిల్లా రిపోర్టర్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా staff reporter Kethireddy Praveen Reddy, Peddapalli reporter Sabir Pasha, Akula Ramesh తో పాటు స్వచ్ఛంద సంఘాల నాయకులు షకీల్, ముత్యం లక్ష్మణ్ గౌడ్, ఎండి సమీ తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మా తరఫున, మా యజమాని తరఫున దేవుణ్ణి వేడుకుంటూ one second happy birthday Suryaprakash sir గారు. ఇలాంటి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందించాలని కోరుకుంటూ thank you sir, thank you very much.
Happy birthday
Suryaprakash sir గారు, happy birthday to you Suryaprakash sir గారు, happy birthday to you.
happy birthday happy birthday
ఇట్లా ఇట్లా పట్టుకో చెప్తా. తీసుకో. మంచిగా.
నమస్కారం అండి. ఈరోజు స్ఫూర్తి ఫౌండేషన్లో సూర్య దినపత్రిక చైర్మన్ అయిన గౌరవనీయులు సూర్యప్రకాష్ గారి పుట్టినరోజు వేడుకలు మా యొక్క పూర్తి మానసిక దివ్యాంగుల పిల్లల మధ్యలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఫ్రూట్స్ అండ్ స్వీట్ పంచడం జరిగింది. సూర్యప్రకాష్ గారి ఇలాంటి సేవలతో కూడిన పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మా తరఫున, మా యజమాని తరఫున దేవుణ్ణి వేడుకుంటూ one second happy birthday Suryaprakash sir గారు. ఇలాంటి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందించాలని కోరుకుంటూ thank you sir, thank you very much.
happy birthday happy birthday
To you Suryaprakash sir గారు, happy birthday to you Suryaprakash sir గారు, Happy birthday to.
happy birthday.